Welcome to my channel. ఈరోజు నేను
టిఫిన్కి sabudana khichdi చేస్తున్నాను.
మీడియం సైజ్ సాబుదానాలు నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల సాబుదానా తీసుకున్నాను. సాబుదానాకి నీళ్ళు పోసి మంచిగా కడుక్కున్న తర్వాత ఆ సాబుదానా మునిగేదాకా వాటర్ పోసి ఒక త్రీ నుంచి ఫోర్ అవర్స్ నానబెట్టాను. నానిన సాబుదానా ఇలా ఒత్తితే ఇట్లా అణుగుతుంది. ఈ సాబుదానా బాగా నానిద్ది అన్నట్టు ఫోర్ అవర్స్లో మంచిగా అవుతుంది. అలానే ఒక గ్లాసు పల్లీలు తీసుకున్నా. ఈ పల్లీలను వేయించాలి. మూడు పచ్చిమిరపకాయలు కడిగి కోసి పెట్టుకున్నా. ఒక పది పన్నెండు మిరియాలు తీసుకోవాలి. సగం నిమ్మకాయ, కరివేపాకు, కొత్తిమీర, తాలింపు కోసం ఆయిల్. ఇప్పుడు మనం ఈ పల్లీలను వేయించుకుందాం. పల్లీలు చల్లగా అయితే వీటిలో పొట్టు తీసేసి తెల్లగా చేసుకొని బరకగా మిక్సీ పట్టుకుందాం. పల్లీలు ఇలా వేగాలి, లోపల దాకా మంచిగా వేగినాయి. ఇప్పుడు ఈ పల్లీలు చల్లగా అయిన తర్వాత వీటిది పొట్టు తీసి కొంచెం బరకగా మిక్సీ పట్టి పెట్టుకుందాం. పల్లీలు పొట్టు తీసిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు మిరియాలు ఈ పల్లీలలోనే వేసుకొని బరగ్గా మిక్సీ పట్టి పౌడర్ చేసుకోవాలి. పట్టుకున్న పౌడర్ మిక్ ఇలా మిక్సీ పట్టిన పౌడర్ను నానబెట్టిన సాబుదానాలో కలిపి పెట్టుకుందాం.
సాబు సాబుదానా పల్లీలు కలిపిన మిశ్రమం ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడి అయిన తర్వాత తాలింపు వేయాలి. ఆయిల్ వేడైంది. వేడైన ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు, one and half table spoon శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు. పప్పు కలర్ మారేదాకా ఫ్రై చేయాలి. అలానే ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పప్పు మిర్చి అలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో కలిపి పెట్టుకున్న సాబుదానా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేటంత ఉప్పు వేసుకోవాలి. నాకు స్పూన్ వాడడం అలవాటు లేదు ఉప్పుకి, నాకు చేతే కరెక్ట్ కొలత.
కొత్తిమీర వేసుకోవాలి. ఒక్క నిమిషం ఉమ్మగిలనియాలి. ఇప్పుడు మనం ఇది మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉమ్మగిలనివ్వాలి. ఇప్పుడు నేను మూత పెడుతున్నాను. ఒక నిమిషం సాబుదానా ఉమ్మగిలింది. ఇప్పుడు నేను ఇందులో నిమ్మరసం వేసుకుంటాను. మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ సాబుదానా తినడానికి రెడీ అండి. చేయడానికి ఈజీ, తినడానికి టేస్టీ, చాలా సూపర్ ఉంటుంది తినడానికి. చూసారు కదండి సాబుదానా ఎలా చేయాలో. నా మీకు నచ్చితే చేసి చూడండి, తిని టేస్ట్ చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసిన కామెంట్స్ నాకు ఎంకరేజ్ చేస్తాయి, నేను ఇంకా వీడియోస్ చెయ్యాలా అని అనిపిస్తుందండి. నేను పెట్టిన ఈ వీడియోస్ చూసి మీరు కామెంట్స్ పెడితే నాకు మళ్ళీ మళ్ళీ వీడియోలు చేయాలి అని ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. ప్లీజ్ కామెంట్స్ పెట్టండి.